4-5 నెలల నుంచి hydro power project మీద ధర్నాలు జరుగుతున్నాయి, పోరాడుతున్నారు. పిల్లలు జల్లలు అందరూ రాత్రి పగల వెళ్ళి కాపలు కాస్తున్నారు. కనీసం మనల్ని ఒక నాయకుడు, మనల్ని నడిపించే నాయకుడు మనకు ముందున్నారు అని చెప్పి dhonudhora ఉన్నారని ఎంతో ఆశతో ఉన్నారు. కనీసం ఒక్క రోజైనా మీరు ఎవరు సపోర్ట్ చేయలేదు. మాకు సపోర్ట్ చేయలేదు, సపోర్ట్గా రాలేదు.
ఒకటమ్మా, ఒక నిమిషము. ఈ పవర్ ప్రాజెక్ట్ అనేది 2023లో అది మొదలైంది. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ పవర్ ప్రాజెక్టు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత మేము ఆ 4-5 గ్రామాలు కలిపి ఆ రోజు మనము గట్టి పోరాటం చేసాం. ఆ రోజు ఎంపీటీసీ మేడం గారు కూడా వచ్చారు, సర్పంచ్ గారు రాలేదు, దేవుడు గారు వచ్చారు.
పోరాటం చేసి మనమే వచ్చాము. జాలండు మేము కూడా వచ్చాం.
మేము చాలా గట్టిగా చేసాం. అదే పట్టుగా మీరందరూ ఇప్పుడైతే ఇప్పుడు చాలా గట్టిగా కదులుతున్నారు. అంటే ఇప్పుడు గట్టిగా వినండి అమ్మా ముందు.
ఇప్పుడు కూడా మీరు ఎందుకు రాలేదని మా బాధ.
అప్పుడు ఎందుకు మీరు పడుకున్నారు?
మీరు చెప్పినప్పుడు
ఎక్కడ ఉన్నారు అప్పుడు చెప్పండి?
ఎక్కడున్నారు మీరు?
వైసీపీలో ఉన్నప్పుడు ఎవరు రాలేదు.
ఎక్కడ చేశారు?
ఎక్కడున్నారు?
వైసీపీ ఉన్నప్పుడు ఎవరు రాలేదు.
మేము చేస్తున్నప్పుడు ఎవరు ఒక్కరు కూడా రాలేదు.
ఉండండి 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 ఉండండి,
మా ఊరు వాళ్ళు చేయలేదు.
అమ్మా, ఏదైనా మనకి జరిగే నష్టం మనకి అందరికీ జరుగుతుంది.
ఆగండి ఆగండి.
అందరికీ తెలుస్తుంది ఎవరికి ఎంత నష్టం జరుగుతుందో
ఆగండి, చెప్పేది కాదు సార్ చెప్పేది వినండి.
సార్ అనేది ఏంటంటే గతంలో ప్రభుత్వం
అందరికీ తెలుస్తున్నాయి.
వినండి,
తీసుకొచ్చేటప్పుడు అప్పుడు
సార్ చెప్పేది వినండి, ముందు
అది ఉండండి
చేస్తారో లేదన్నది కూడా
తెలుస్తుంది.
ఒకసారి వినండి.
అడుగుతాము.
మొదట్లోనే మొక్కగా ఉన్నప్పుడే మనం తుంచేస్తే బాగుండు. మొక్కగా ఉన్నప్పుడే అలాంటివి మనం తుంచే. మేము ఎప్పుడు అప్పుడే అన్నాం, రేకులపాలెము ఆ చుట్టుపక్కల 4-5 గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామస్తులతోటి అప్పుడు గట్టిగా చేసాం. మిగిలినటువంటి గ్రామాలు కూడాను కదిలి వచ్చి మాకు వద్దే వద్దు అని అక్కడ గట్టిగా చేసి ఉంటే ఈ సమస్య ఉండేది కాదు. ప్రస్తుతానికి కొంప మునిగిందేం కూడా కాదు. మనం ఇంకా గట్టిగా చేస్తే ఇది మనకు కావాలనుకుంటే ఇంతమందికి అవుతుంది అని భావించుకుంటే అవుతుంది. లేదు మాకు ఏ ఎంప్లాయ్మెంట్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, మా భూములు మాకు కావాలి, మా గ్రామాలు మాకు కావాలి, మా ప్రాణాలు మాకు ముఖ్యం అనుకొని మనం అనుకుంటే అది ఆగిపోద్ది. దానికోసం ఎందుకు టెన్షను? నేను మొన్న ఆ ప్రాంతంకి వెళ్ళి పర్యటన చేశాను, మధ్య వలస అటు అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ కూడా వాళ్ళ అభిప్రాయం చెప్పారు. నేను దాన్ని ప్రభుత్వం దృష్టికి పెట్టాను. ప్రభుత్వం దృష్టికి ఆల్రెడీ నేను పెట్టడం జరిగింది. అయితే ఈ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూడాను ఆయన మన గిరిజనుల పట్ల అంత సానుకూలంగా ఉన్నారు. ఆయన మరీ అంత గిరిజనులకి నష్టం చేసి అదాని అంబానీకి లాభం చేసే పని అయితే చేయరు. ఆయన ఒకటే అభిప్రాయం, గిరిజనులు కావాలనుకుంటే తీద్దాం, గిరిజనులు అక్కర్లేదు అనుకుంటే ఆపేద్దాం అనే వెర్షన్లోనే ఉన్నారు.
ఆపేద్దాం.
మొన్న వెళ్ళి పర్యటన చేసి దాన్ని ఆపండి సార్ అని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దాని మీద చర్చిస్తున్నారు. దీని విషయంలో ఏం టెన్షన్ పడవలసిన అవసరం లేదు. అది మన చేతిలో ఆపాలన్నా
సరే సరే, మంచి మాట చెప్పారు,
మంచి మాట చెప్పారు.
ఆపనన్నా ఆపాలన్నా కొనసాగించాలన్నా మన చేతిలోనే ఉంది అది.
మంచి మాట చెప్పారు సార్. అది
సార్ ఒక్క నిమిషం సార్.
ఏదేమైనా మాకు మీరే అండగా చేయాలన్నా.
సార్, ఇప్పుడు మీలాంటి వాళ్ళు మాకు సహకరించకపోతే మేము అక్కడికి ఎక్కడ వెళ్ళగలం సార్? ఒక పార్లమెంట్కి రావాలన్నా, జిల్లా పరిస్థితిలో రావాలన్నా ఎక్కడ మేము ఏమైనా చేస్తాం సార్?
ఆగండి.
ఆగన్నా అన్నా, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు. సార్, మీరు ఆగండి సార్. మా సమస్యలు మేము చెప్పుకుంటాం. సార్ చెప్తున్నాం, మీకు కాదు. ఆగండి, మీరు ఆగండి. నువ్వెందుకు కంగారు పడిపోతున్నావు? నువ్వెందుకు కంగారు పడుతున్నావు? ఆగే. మీరు ఆగండి. మాట్లాడుతున్నావు, నువ్వెందుకు కంగారు పడిపోతున్నావు?
ఇది బస్సు దావరపల్లి నుండి మాకు 14 కిలోమీటర్లు వైజాగ్ నుండి కన్స్ట్రక్షన్ చేయాలి. ఒకటి ఆగండి, మీరు చైర్మన్ ఉన్నారు కాబట్టి మీరు వేయాలి, మీ పేరు చెప్పుకుంటాం. మాకు 3-4 ట్రిప్పులు. తర్వాత చటకంబ చటకంబ లేరకండారు బాబు.
తప్పకుండా బస్సు మాత్రం తప్పకుండా వేయిస్తాం, ఎందుకంటే
చటకంబ బిల్లకంబ చటకంబ వేరురా బాబు. ఇప్పుడు అన్నయ్య ఇది 2 కిలోమీటర్లు ఇది వచ్చిందంటే చటకంబ రోడ్డు ఒకటి, ఇది బిల్లకంబ రోడ్డు, ఈ రెండు రోడ్లు 2 కిలోమీటర్లు రోడ్డు.
నువ్వెందుకు అలా అయిపోతున్నావు?
ఇంకా మీ బస్సు రోడ్డు వేస్తే మేము అందరికీ సపోర్ట్ చేస్తాం, అది మాత్రం వాస్తవం.
ఊరకు రెచ్చిపోతున్నావు నువ్వు కానుకుంటూ. ఎన్నిసార్లు పోరాడుతుంది, వాడు రాలేదు కానీ ఇప్పుడు వచ్చింది.
అది మాత్రం సపోర్ట్ అదే అదే ఆ మాట ఉండాలి.
చెప్పినట్టు కానీ మేము చాలా దూరంలో ఉన్నాము, మాకు ఏ సౌకర్యం లేదు. ఈ పని చేస్తుంటే రేపు నువ్వేం చెప్పినా మేము చేస్తా సిద్ధంగా ఉన్నాము.
కొద్దిగా ఆగు, కొద్దిగా ఆగు,
అది
ఈ 4 పంచాయతీలు అండి మీకు ఇస్తున్నాను రిప్రజెంట్.
ఇది అయిపోతే దగ్గర
అది తప్పకుండా అది అంతే మాది.
ఆ 4 పంచాయతీలు సపోర్ట్ చేసే బాధ్యత మాదనమాట.
సార్, మీరు అన్నారు కదా, మీరు వద్దంటే క్యాన్సిల్ చేస్తాం, కావాలంటే
చింతలపాలెం రోడ్డు, చింతలపాలెం రోడ్డు ఇది బాగా లోపు కొండకోట నుండి చింతలపాలెం ఇప్పుడు లోపలికి 3 కిలోమీటర్లు చాలా ఇబ్బంది అవుతుంది.
లోనకి వెళ్ళండి సార్.
మట్టి రోడ్డు కూడా.